మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నారీమణులు కథం తొక్కారు. అబలలు కాదు, ఉద్రేకం వస్తే సబలమంటూ, ఆగ్రహం వస్తే తగ్గేదే లేదంటూ తామేంటో నిరూపించారు. స్టూడెంట్స్ పవర్ అంటే ఇదని నేటి ఘటన తెలియజెప్పగా అర్ధరాత్రి మొదలైన వారి ఉద్యమం మధ్యాహ్నం వరకు అలుపెరగకుండా సాగగా కామెంట్ చేస్తే తలంచుకుపోయే రకం నేటి యువతలం కాదంటూ విశ్వరూపాన్ని చూపించారు. ఉగ్ర రూపాన్ని శాంతింపజేసేందుకు పోలీసులు చెమటోడ్చగా చివరికి మహిళా అధికారి ఆజ్ఞతో ఇక వెనక్కి తగ్గారు. తమ జోలికి వస్తే తాట తీస్తారు అంటూ వారి నిజస్వరూపాన్ని చూసిన నిందితుడు వణికిపోగా మరలా రిపీట్ అయితే ఇక ఊరుకునేది లేదంటూ అల్టిమేటం ఇచ్చేశారు. కంటోన్మెంట్ గోడే ఇంతటి అనర్థానికి నేడు కారణం తేలగా దిద్దుబాటు చర్యలకు అధికారులు సిద్ధమైతే చదువు సంధ్య లేని ఇలాంటి పోకిరులతోనే దిశ లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయంటూ మహిళా లోకం మండిపడింది. అసలు పీజీ కాలేజ్ లేడీస్ హాస్టల్లో ఏం జరిగింది? వచ్చింది ఎవరు? వారిని స్టూడెంట్స్ ఎలా పట్టేశారు? Watch focus. Cantonment Balan Rai pump house వద్ద గల పీజీ కాలేజ్ లేడీస్ హాస్టల్ ఇది. పారడైజ్ మెట్రో స్టేషన్ కింద ఉన్న ఈ హాస్టల్లో ఓవైపు విద్యార్థులు, మొదటి ఎంట్రీలో విద్యార్థులు ఉంటున్నారు. ఓయూ యూనివర్సిటీకి చెందిన ఈ పీజీ కాలేజ్లో వందలాది మంది స్టూడెంట్స్ నివాసం ఉంటుండగా అర్ధరాత్రి సమయంలో ఓ అగంతకుడు బాలన్ రాయ్ పంప్ హౌస్ మార్గంలో ఉన్న గోడ నుంచి దూకి యువతులున్న మార్గంలో వెకిలి చేష్టలు చేశాడు. అతని రాకను గమనించిన హాస్టల్ విద్యార్థులు పట్టుకునే లోపే పారిపోగా ఇక విద్యార్థులంతా కలిసి కాంపౌండ్ను జల్లెడ పట్టారు. చివరికి సెక్యూరిటీ సహాయంతో పారిపోయేందుకు ప్రయత్నిస్తున్న నిందితుని పట్టుకోవడంతో పాటు సెక్యూరిటీ సిబ్బందితో కలిసి తాట తీశారు. సమాచారం అందుకున్న పక్కనే ఉన్న హాస్టల్ విద్యార్థులు కూడా అక్కడికి చేరుకోగా నిందితుడిని చున్నీతో చేతులు కట్టేసి పోలీసులకు సమాచారం అందించారు. హాస్టల్లోకి ప్రవేశించింది ముగ్గురు యువకులని, మిగతా వారి కోసం గాలించిన ఫలితం లేకపోవడంతో వెంటనే ఇక దొరికిన నిందితుడిని పట్టుకొని మిగతా వారి కోసం విచారించారు. మద్యం మత్తులో ఇలా వచ్చానని, వచ్చినందుకు తగిన శాస్త్రి జరిగిందంటూ ఆ పోకిరి ఏడుపు పెడబొబ్బలు పెట్టినా విడిచిపెట్టకుండా తమ జోలికి వస్తే ఎలా ఉంటుందో యువతులు తమ విశ్వరూపాన్ని చూపించారు. పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాత వారు కొంత సమయానికి అక్కడికి చేరుకోగా కేసు నమోదు చేస్తామంటూ అతన్ని అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేశారు.
రోజు వస్తున్నావారా నీ అయ్యా? ఏం కాదులే.
అతను వచ్చిందంటే అతను ఏం చేసినా మనకు తెలియదు. ఆ వాష్రూమ్స్ వల్ల కెమెరాస్ పెట్టిందా ఏం చేసినా తెలియదు. కనీస భద్రత కల్పించలేని ఏ వ్యవస్థ అయినా మనకు అనవసరం.
దీంతో విద్యార్థులకు తమకు రక్షణ కరవైందంటూ విద్యార్థి సంఘాల నాయకులతో పాటు పీజీ కాలేజ్ విద్యార్థులతో కలిసి అడ్డుకున్నారు. ఉస్మానియా వీసీ వచ్చి తమకు హామీ అందించాలని, తమకు భద్రత పెంచాలంటూ డిమాండ్ చేయగా అటు నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో ఇక తమ ధర్నాను ఉధృతం చేశారు. సమాచారం అందుకున్న north zone additional DCP Madhusudan, ACP Ramalingaraju, CI Bhaskar తో పాటు పలువురు చర్చలు జరిపినా ఫలితం రాకపోవడంతో ఒకానొక దశలో ఇలా ప్రవర్తించి ప్రభుత్వ వాహనాన్ని అడ్డుకుంటే కేసులు నమోదు చేస్తామని, మీ భవిష్యత్తుకు ఇబ్బంది వస్తుందంటూ ఏసీపీ రామలింగరాజు హెచ్చరించగా ఏసీపీ తీరుతో మరింత ఆగ్రహాన్ని విద్యార్థిని విద్యార్థులు వ్యక్తం చేశారు. వాహనం దింపి నిందితుని తీసుకెళ్లే ప్రయత్నం చేయగా నారీమణులు కాస్త ఎదురు తిరిగి అడ్డగించడంతో కాసేపు ఇరువురు మధ్య తోపులాట చోటు చేసుకోగా చివరికి తీసుకెళ్లే ప్రయత్నం మానుకొని నిందితుడిని మళ్లీ వాహనం ఎక్కించారు.
ఇక చర్చలు జరుపుతున్న తరుణంలో వారికి నచ్చజెప్పేందుకు యూనివర్సిటీ రిజిస్ట్రార్ లక్ష్మీనారాయణ రావడంతో చర్చలకు విద్యార్థులు అంగీకరించలేదు. సీసీ రవీందర్ రావాల్సిందే అంటూ పట్టుబట్టగా ఇక చివరికి వారికి నచ్చజెప్పేందుకు పోలీసులు ప్రయత్నాలు సాగించగా మరలా చర్చలు జరుపుతూ నిందితుడిని పంపించే ప్రయత్నం చేయగా మేమేం తెలివి తక్కువగా లేమంటూ మరలా విద్యార్థి సంఘాల నాయకులు ఎదురు తిరిగారు. చివరికి north zone DCP Rohini Priyadarshini entry ఇవ్వగా ఓ మహిళగా మీ బాధ తనకు తెలుసంటూ వారికి సర్ది చెప్పే ప్రయత్నం మొదలుపెట్టారు. ఇకపై పోలీస్ గస్తీ పెంచడంతో పాటు నిందితుడిని విచారించి కఠినంగా శిక్షిస్తామంటూ హామీ ఇవ్వడంతో పాటు భద్రత యూనివర్సిటీ ఉన్నతాధికారులతో చర్చిస్తామంటూ హామీ ఇవ్వడంతో డీసీపీ సందేశం కాస్త శాంతించారు. ఇక ధర్నా విరమించి అందరూ ఎవరి పనుల్లో వారుండగా సాయంత్రం సమయంలో వీసీ రవీందర్ పీజీ కాలేజీని సందర్శించారు. తమకు సరైన హామీ ఇవ్వాలంటూ విద్యార్థిని విద్యార్థులు మరలా హామీ ఇవ్వగా తప్పకుండా తన వంతు ప్రయత్నం సాగిస్తానంటూ వారికి వివరించడంతో చివరికి అంతా శాంతించారు.
అందరు కాలేజీలో చదివొచ్చాము, ఓకేనా? నాకు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయని తెలుసు. మనకు పిల్లలు ఉన్నారు, చాలా మంది చదువుతున్నారు. సో నేను ఎవరైనా రిప్రజెంటేటివ్ ఎవరైనా ఉన్నారా?
అన్ని సౌండ్స్ వస్తాయి. ఇక్కడ ఈ బిల్డింగ్ ఒక రూమ్ ఇవ్వలే, ఒక రూమ్ కూడా ఇవ్వలే. సార్ ఒకటి
ఏం జరుగుతుంది అనేది ఈ రోజు కనిపిస్తుంది. ఎంత డిపార్ట్మెంట్ రాని ఇంకా 10,000 దిగని పోలీస్ డిపార్ట్మెంట్ మా పవర్ ఈ రోజు చూపిస్తాం. మా 1 మంత్ లో మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయితే మీరు ఇక్కడికి వచ్చేసండి అని అన్నారు. సరే అని వ్యవస్థ నమ్మే ఇక్కడికి వచ్చినాం. నమ్మే వచ్చినందుకు ఈ రోజు మా పరువుని బజార్లో పెట్టింది వ్యవస్థ.
మాట అంటే పడని రకం కాదంటూ నేటి నారీలోకం నేడు తెలియజేయగా గోడదూకిన పాపానికి ఒళ్ళు హూనం చేసుకునే పరిస్థితి నిందితుడిది కాగా మరలా ఇలాంటివి పునరావృతం అయితే ఊరుకునేది లేదంటూ హాస్టల్ విద్యార్థులు హెచ్చరిస్తుండగా మరి హామీ ఇచ్చిన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి భద్రతను పెంచుతారా లేక మాట ఇచ్చామంటూ తాత్సారం చేస్తారా అన్నది త్వరలో తేలిపోతుండగా నారీ అంటే అబల కాదు సబల అంటూ నేటి పీజీ కాలేజ్ ఉమెన్స్ నిరూపించడం విశేషం. కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేతలకు న్యాయం జరుగుతుందా? ఎన్నికల బరిలో నుండి తప్పుకున్న నేతలకు నామినేటెడ్ పదవులు వస్తాయా? సంవత్సరాలుగా పార్టీ జెండా మోస్తూ వచ్చిన నాయకులు మంచి రోజులు వచ్చినట్లేనా? పార్టీ పెద్దలు వారిని గుర్తిస్తారా? రాష్ట్రంలో నామినేటెడ్ పదవుల జాతరలో కంటోన్మెంట్ నేతలకు స్థానం దక్కుతుందా? నాడు హామీ ఇచ్చిన నేతలు మాట నిలబెట్టుకుంటారా? కంటోన్మెంట్లో ఎంతమంది కాంగ్రెస్ ఆశావాహ నేతలున్నారు? కాంగ్రెస్ నాయకులకు మంచి రోజులు ఈనాటి ప్రత్యేక కథనంలో.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో 10 సంవత్సరాలుగా పార్టీ అధికారం కోసం ఎదురుచూస్తున్న కాంగ్రెస్ నాయకుల కల నెరవేరుతుందన్న నమ్మకంలో పలువురు నేతలున్నారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిందని జెండా మోస్తూ పార్టీ కోసం పనిచేసిన తమకు ఖచ్చితంగా నామినేటెడ్ పదవుల్లో అవకాశం దక్కుతుందన్న నమ్మకంతో పలువురు ఆశావహులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో బరిలోకి దిగేందుకు పలువురు నాయకులు గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. పార్టీ తమకు సీటిస్తుందని పలువురు ఆశించారు. సీనియర్ నాయకులు కొందరు పార్టీ మారారు. మరికొందరు పార్టీలోనే ఉండి కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఓటమికి గురైనప్పటికీ పార్టీ కోసం, సీటు కోసం ఎదురుచూసి భంగపడిన తమకు నామినేటెడ్ పదవుల్లోనైనా అవకాశం కల్పిస్తారన్న ఆశతో పలువురు నాయకులున్నారు. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బొల్లు కిషన్, సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్, వినోద్ పెడమర్తి రవిలు సీటును ఆశించిన వారిలో ఉన్నారు. మరో సీనియర్ నాయకుడు డిబి దేవేందర్, జీవకన్లు తమకు పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. తిరిగి డిబి దేవేందర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేశారు. మరో సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ సైతం నామినేషన్ దాఖలు చేసి పార్టీ పెద్దల సూచనల మేరకు విరమించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో వారి ఆశలు మరింతగా పెరిగాయి. ఖచ్చితంగా నామినేటెడ్ పదవుల్లో స్థానం దక్కుతుందన్న ఆశతో పార్టీ పెద్దల్ని కలుస్తూ వినతి పత్రాలు అందిస్తున్నారు. కంటోన్మెంట్ బొల్లారంకు చెందిన నరసింహన్ కన్నన్ అసెంబ్లీ ఎన్నికల్లో సీటు కోసం తీవ్రంగా కృషి చేశారు. గల్లీ నుండి ఢిల్లీ వరకు రాష్ట్రాలు తిరుగుతూ తనకు పరిచయం ఉన్న నాయకులను కలుస్తూ వినతి పత్రాలు అందజేస్తూ టికెట్ కోసం చేయని ప్రయత్నాలు లేవు. గద్దర్ కుమార్తె వెన్నెలకు కాంగ్రెస్ పార్టీ సీటు ఇవ్వడంతో కొంత నిరాశ చెందినప్పటికీ పార్టీలో కొనసాగుతూ ముందుకు సాగుతున్నారు. తమ త్యాగాలు గుర్తించి పార్టీకి అందించిన సేవలను దృష్టిలో పెట్టుకుని నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించాలంటూ కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్తో పాటు పలువురు కీలక నాయకులకు తమ బయోడేటాను నరసింహన్ కన్నన్ అందజేశారు. కంటోన్మెంట్లో వరుస కార్యక్రమాలతో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బొల్లు కిషన్ సైతం కంటోన్మెంట్ ప్రజలకు సుపరిచితునిగా మారారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రియ శిష్యునిగా ఉన్న బొల్లు కిషన్ అసెంబ్లీ ఎన్నికల చివరి క్షణాల్లో తన నిర్ణయాన్ని మార్చుకుని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని వెన్నెలకు మద్దతుగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించి అందరినీ ఆకట్టుకున్నారు. పార్టీ అధికారంలోకి రావడంతో తన రాజకీయ గురువర్యులు నామినేటెడ్ పదవుల్లో మంచి అవకాశం కల్పిస్తారన్న నమ్మకంతో బొల్లు కిషన్ ఎదురు చూస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో సైతం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ వస్తున్నారు. వీరితో పాటు పలువురు ఆశావాహ నేతలు గజ్వేల్ భరత్, వినోద్లతో పాటు పలువురు నామినేటెడ్ పదవుల కోసం ఎదురు చూస్తున్నారు. కంటోన్మెంట్లో సీనియర్ నాయకులకు కొదువలేదు. పార్టీని వీడకుండా ఉన్న ఎంతో మంది నాయకులు తమకు మంచి రోజులు వచ్చాయని, ఖాళీ అవుతున్న నామినేటెడ్ పదవుల్లో తమకు అవకాశం లభిస్తుంది అనే ఆశతో సీనియర్ నాయకులంతా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే సీనియర్ నాయకులు ఎవరికి తోచిన ప్రయత్నాల్లో వారు నామినేటెడ్ పదవుల్లో బర్త్ కన్ఫర్మ్ చేసుకునేందుకు నేతల్ని కలుస్తున్నారు. కంటోన్మెంట్లో కీలక పాత్ర కాంగ్రెస్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే వెన్నెల పోషిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కేబినెట్ మంత్రుల్ని కలుస్తూ ఎటువంటి ప్రచారం లేకుండా తన పని తాను చేసుకుంటూ వెళుతున్నారు. అయితే వెన్నెల కొందరు నాయకులు, కార్యకర్తలతో మాత్రం అనుకూలంగా ఉంటున్నారని, మరికొంతమంది నాయకులు పట్టించుకోవట్లేదని పలువురు కాంగ్రెస్ నాయకులు అసంతృప్తితో ఉన్నారు. నామినేటెడ్ పదవుల భర్తీకి నోటిఫికేషన్ వస్తే ఎవరికి ప్రాధాన్యత ఇస్తారు అనే దానిపై పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. కీలకమైన నేతలు కేబినెట్ మంత్రులతో టచ్లో ఉన్నప్పటికీ అధిష్టానం పెద్దలతో పరిచయం లేని నాయకుల పరిస్థితి ఏంటి అనేది సందిగ్ధంలో ఉంది. కంటోన్మెంట్లో ఏ నేతకు ఏ పదవి వస్తుందో మరికొంతకాలం వరకు వేచి చూడాలి.
5 ఏళ్ల పాటు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా కొనసాగిన నాయకుడు ఆయన. కంటోన్మెంట్ నియోజకవర్గానికి మొదటి ఎమ్మెల్యేగా చరిత్ర పుటల్లోకి ఎక్కిన ఆయన ఎన్నో అభివృద్ధి పనులతో పాటు ప్రజాసేవకు తన జీవితం అంకితమంటూ ముందుకు సాగారు. 90 ఏళ్ల వయసులోనూ నేటితరం ఎమ్మెల్యేలతో ముచ్చటిస్తూ నాయకులను పలకరిస్తూ ఆయన జీవిత ప్రయాణం సాగగా 96 ఏళ్ల వయోభారంతో ఇక సెలవు ప్రకటించారు. నేతలుగా జీవితాన్ని ఆరంభించి పలువురికి మార్గదర్శకంగా ఆయన నడక నేర్పగా ఆయనతో ఉన్న గతనాటి రోజులను గుర్తు చేసుకుంటూ పలువురు నాయకులు ఆయన అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే మచ్చేందర్రావు కంటోన్మెంట్ అల్వాల్ వెంకటాపురం వాసి అయిన మచ్చేందర్రావు 1978లో జనతా పార్టీ తరఫున కంటోన్మెంట్ నుంచి పోటీ చేశారు. మొదటి ఎమ్మెల్యే కంటోన్మెంట్లో తన పేరును సుస్థిరం చేసుకోవడంతో పాటు 1978 నుంచి 1983 వరకు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా పనిచేశారు. బీజేపీ అగ్రనేతలతో కలిసి పనిచేసిన ఆయన అనంతరం 1983 కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. 1983లో వచ్చిన ఎన్నికల్లో స్వల్ప ఓట్లతో ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ పట్టు వదలకుండా ఆనాటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డితో పాటు పలువురు అగ్రనేతలను కలిసి కంటోన్మెంట్ అభివృద్ధికి తన వంతు సహకారం అందించగా పలువురు నేతలకు మార్గదర్శకంగా మారి వారికి రాజకీయ ఓనమాలు నేర్పడంతో పాటు పలువురు నాయకుల ప్రయాణంలో తోడుగా నిలిచారు. ఆయనతో పనిచేసిన అనుభవం బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో పాటు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల బోయిన్పల్లి మార్కెట్ చైర్మన్ ముప్పిడి గోపాలుండగా ఆయన మృతిపై వారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రస్తుతం పలువురు నేతలు ఆయనతో గతనాడు ఉన్న పరిచయాన్ని గుర్తు చేసుకోగా 96 ఏళ్లకు చేరిన ఆయన గత కొన్ని రోజుల వయసు భారంతో పాటు పలు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న శుక్రవారం రోజున కన్నుమూశారు. అల్వాల్ వెంకటాపురంలో ఆయన స్వగృహంలో ఆయన పార్థివ దేహాన్ని చివరి చూపు కోసం ఉంచగా పలువురు నాయకులు నాడు ఆయన చేతి వెంట సహాయం పొందిన ప్రజానీకం ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉదయాన్నే మాజీ ఎమ్మెల్యే మచ్చేంద్రరావు కుటుంబ సభ్యులను పరామర్శించడంతో పాటు ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు. కంటోన్మెంట్కు మొదటి ఎమ్మెల్యేగా ఆయన చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోతాయంటూ తలసాని తెలిపారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ ముప్పిడి గోపాల్తో పాటు పలువురు నాయకులు నివాళులర్పించారు. ముప్పిడి గోపాల్కు మచ్చేంద్రరావుకు చాలా సాన్నిహిత్య సంబంధం ఉండగా ఇద్దరు కలిసి పనిచేసిన నాటి సంఘటనను గుర్తు చేసుకున్నారు. మచ్చేంద్రరావు రాజకీయాల్లో తనకు మంచి ప్రోత్సాహం అందించారని, అందించిన ప్రోత్సాహం మరవలేందంటూ ముప్పిడి గోపాల్ తెలిపారు. బాలంరాయిలో నిరుపేదల కోసం 126 ఇండ్లకు పట్టాలిప్పించిన ఘనత ఆయనదని, ఆనాడు ఆయనతో కలిసి పాల్గొనడం మర్చిపోలేరంటూ గోపాల్ తెలియజేశారు. సాయంత్రం సమయంలో ఆయన భౌతిక కాయానికి అంతిమయాత్ర నిర్వహించి దహన సంస్కరణలను కుటుంబ సభ్యులు పూర్తి చేశారు. మొదటి ఎమ్మెల్యేగా రికార్డును అందుకున్న మచ్చేందర్రావు వయోభారంతో ప్రస్తుత రాజకీయాలకు దూరంగా ఉంటూ విద్యా సంస్థను నెలకొల్పి నిరుపేదలకు ఉచిత విద్యను సైతం అందిస్తూ మంచి పేరును అందుకోగా ఆయన సేవలను నాడు ఆయనతో ఉన్న నేతలు స్మరించుకున్నారు.
చాలా రోజుల తర్వాత ఇక నియోజకవర్గం గులాబీ సేనను బలోపేతం చేసే పనిలో గులాబీ పార్టీ రథసారథి కేటీఆర్ నిమగ్నమయ్యారు. జూబ్లీహిల్స్ నుంచి ఇక సిద్ధం కండి అంటూ పిలుపునిస్తున్న తన ప్రయాణం మొదలుపెట్టగా కారు దిగి ఆటో ఎక్కి వారి సమస్యలు తెలుసుకుంటూ ప్రయాణం సాగించారు. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గం వారీగా పార్టీని బలోపేతం చేసే పనిలో కేటీఆర్ నిమగ్నమయ్యారు. త్వరలోనే కేసీఆర్ కూడా రంగంలోకి దిగనుండగా ఫిబ్రవరి 1న ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం సైతం చేయనున్నారని విశ్వసనీయ సమాచారం. ఈ తరుణంలో పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెట్టిన కేటీఆర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంతో మొదలుపెట్టారు. సమావేశం ముగిసిన తర్వాత ఆటోలో తెలంగాణ భవన్కు ప్రయాణం కాగా ప్రస్తుతం ఉచిత ఆర్టీసీ ప్రయాణంతో వారిపై పడుతున్న భారాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆటో వాళ్ల పరిస్థితిని వారి నుంచి అడిగి తెలుసుకోవడంతో పాటు జూబ్లీహిల్స్ నుంచి తెలంగాణ భవన్కు ఆటో ప్రయాణం సాగించారు.
ఆటో డ్రైవర్ ఏం చెప్తాడు మాట్లాడడానికి, ఆయన అసలు ఆయన బాధ ఏంది, ఏం జరుగుతుంది తెలుసుకోవడానికి ఆటోలో ఆయనతో మాట్లాడుతూ.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డిని cantonment BJP contestant MLA Shri Ganesh తాడ్బండ్లోని సదాకేశవరెడ్డి నివాసానికి వెళ్లి శనివారం పరామర్శించారు. కాలుగాయంతో విశ్రాంతి తీసుకుంటున్న సదాకేశవరెడ్డిని పరామర్శించి ఆరోగ్య వివరాలను శ్రీ గణేష్ అడిగి తెలుసుకున్నారు. కాలుగాయం నుండి త్వరగా కోలుకోవాలని కోరుకున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు.
ఆధ్యాత్మిక కార్యక్రమాలంటే ఆ కార్పొరేటర్ ముందు వరుసలో ఉంటారు. ఎక్కడికైనా వెళ్లి కార్యక్రమాల్లో పాల్గొని భగవంతుని అనుగ్రహం కోసం పూజలు నిర్వహిస్తుంటారు. అందులోనూ పార్టీ కార్యక్రమాలైతే మరింత ఉత్సాహంగా పాల్గొంటూ ప్రత్యేకతను మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చాటుకుంటుంటారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో నక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా వద్ద శుక్రవారం రాత్రి జరిగిన భారత్ మాతా మహాహారతి కార్యక్రమంలో కొంతం దీపిక పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన స్వామీజీల ఆశీర్వాదాలు తీసుకున్నారు. అశేష జనవాహిని మధ్య భారతమాత మహాహారతి కార్యక్రమం కొనసాగింది. కార్యక్రమంలో పాల్గొని చిన్నజీయర్ స్వామీజీని దర్శించుకున్నారు. హనుమాన్ చిత్రం హీరో తేజాను కొంతం దీపిక నరేష్ అభినందించారు.
14 ఏళ్ల క్రితం ఉద్యమ స్ఫూర్తితో జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం ఇది. బోయిన్పల్లి ఉద్యమ నాయకులతో పాటు పలువురు నాయకుల సహాయంతో విగ్రహం ఏర్పాటు కాగా నాటి రోజులను గుర్తు చేసుకుంటూ నేడు అక్కడ వేడుకల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్లేగ్రౌండ్ వద్ద తెలంగాణ తల్లి విగ్రహాన్ని 14 ఏళ్ల కిందట జేఏసీ నాయకులు ఏర్పాటు చేశారు. ఉద్యమం ఉరకలేస్తున్న తరుణంలో నాడు విగ్రహాన్ని పెట్టాలన్న ఆలోచన చేసిన వెంటనే నాయకులు, ఉద్యమకారులు అంతా కలిసి విగ్రహ ఏర్పాటుకు ముందుకొచ్చారు. నేటి విగ్రహం ఏర్పాటు జరిగి 14 ఏళ్లు పూర్తయిన సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహం వద్ద వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. నాటికి విగ్రహ ఏర్పాటుతో భాగస్వామిగా ఉన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ నేడు 14 ఏళ్ల వేడుకల్లో పాల్గొనడంతో పాటు పూలమాల వేసి జేజేలు కొట్టారు. నాడు గుర్తులను ఓసారి నెమరవేసుకోవడంతో పాటు ఉద్యమకారుల పోరాట ఫలితంగానే తెలంగాణ సాధ్యమైందంటూ తెలియజేశారు. అనంతరం కంటోన్మెంట్ పారిశుద్ధ కార్మికులకు స్వీట్లు పంచిపెట్టారు. ఉద్యమ సహాయంతో ఉద్యమకారులు వీరారెడ్డి, ప్రభుగుప్తా, సుకుమార్ ప్రభులతో పాటు పలువురు ఉద్యమకారులు సంకల్పం చేశారని, వారి సంకల్పంతోనే విగ్రహం ఏర్పాటైందని జంపన గుర్తు చేశారు. కార్యక్రమంలో షకీబ్, సిరాజ్, అజీద్, వరా, పవన్, చోటు, మౌలా, దఫేదర్, గణేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలో ఉద్యమ సమయంలో ఏర్పాటైన తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి 14వ వార్షికోత్సవ శుభాకాంక్షలు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి తెలియజేశారు. విగ్రహం ఏర్పాటై నేటికి 14 ఏళ్లైన సందర్భంగా నాటి విగ్రహ ఏర్పాటుకు కృషి చేసిన ఉద్యమ నాయకులతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఉద్యమకారులతో పాటు బోయిన్పల్లి ఉద్యమకారుల సహకారంతో విగ్రహం ఏర్పాటు జరిగిందని, నాటి వారందరికీ ఉద్యమ ఫలితమే నేటి తెలంగాణ అంటూ జేఎంఆర్ తెలిపారు. కార్యక్రమంలో వీరారెడ్డి, ప్రభుగుప్తా, మధు, మీనా, భాస్కర్, సురేష్, ఇర్ఫాన్, శ్రీధర్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఉదయం పదుల సంఖ్యలో జాతీయ జెండాను ఎగరవేసిన ఆ నేత రాత్రి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని క్రీడా పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. తనకు సన్నిహితుడైన బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ అందుబాటులో లేకపోవడంతో ఆయన స్థానంలో బీజేపీ కార్యవర్గ సభ్యుడు భానుక మల్లికార్జున్ 5వ వార్డు కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రీడా పోటీల్లో పాల్గొన్న విజేతలకు బహుమతులను అందజేశారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ముగ్గుల పోటీలను నిర్వహించారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు బహుమతులను అందజేశారు. బస్తీ కాలనీ వాసులకు క్రీడలను పోటీలు నిర్వహించి గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ప్రతి సంవత్సరం కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పోటీలు నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తుండడం అభినందనీయమని భానుక మల్లికార్జున్ అన్నారు.
నెక్స్ట్ ఇయర్ మీరు ఇటువంటి బ్యాండ్ ఇంకా పెద్దది పెట్టుకోవాలి. అదేవిధంగా నేను ఇక్కడ వచ్చినందుకు ఈ యూత్ టీంకు నేను ఈ వారం లోపల ఒక మంచి క్రికెట్ కిట్ ఇప్పిస్తాను. మంచి అది నారో బ్యాండ్.
అయ్యప్ప స్వామి భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. భక్తి శ్రద్ధల మధ్య అయ్యప్ప స్వామి మండల దీక్ష పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. రెజిమెంటల్ బజార్లో ఆధ్యాత్మికత నెలకొంది. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొన్నారు. భజనలు, కీర్తనలతో రెజిమెంటల్ బజార్ భక్తి పార్వస్యంతో మునిగి తేలింది.
అయ్యప్ప రావయ్యా.
జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహముద్రాజ్తో పాటు ఆయన కుమారుడు అయ్యప్ప స్వామి మండల దీక్షలో ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల కారణంగా డిసెంబర్లో అయ్యప్పమాల ధరించలేదు. ఎన్నికలు ముగిసిన అనంతరం తండ్రి కొడుకులు అయ్యప్పమాల దీక్షను స్వీకరించారు. మండల దీక్షలో భాగంగా రెజిమెంటల్ బజార్లోని తన నివాసం వద్ద శనివారం అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. అయ్యప్ప స్వామి కీర్తనలతో స్థానిక ప్రాంతం ఆధ్యాత్మికతను చాటుకుంది. కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహముదిరాజ్ ఆహ్వానం మేరకు బీఆర్ఎస్ నాయకులు, ఉద్యమకారులు అయ్యప్ప స్వామి పడిపూజా మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. స్వామివారిని దర్శించుకున్న నేతలను ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలను నరసింహముదిరాజ్ అందజేశారు. ఉద్యమ నాయకులు రంగా రవీంద్ర గుప్తా, ప్రభు గుప్తా, జంగాల మురళీ యాదవ్, సానాది శ్రీనివాస్, అశోక్, సృజన్, రాము, సందీప్, సదానంద్, వినోద్, హనుమంతరావు, జోడి బ్రదర్స్ తో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు.
వీరుడే వీరమణి కంఠుడే
పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చారు. వచ్చిన ప్రతి నాయకుడిని ఘనంగా శాలువతో సత్కరించారు. టీం లీడర్గా పలువురు ఉద్యమకారులతో తరలివచ్చిన రంగా రవీంద్ర గుప్తాను కలర్ఫుల్ శాలువతో సత్కరించి తన ప్రత్యేకతను చాటుకున్నారు. తోటి ఉద్యమ నాయకుడి ఆహ్వానం మేరకు నాయకులంతా తరలివచ్చారు. రెండు బస్తీలు రెండు అసోసియేషన్లు ఒకటయ్యాయి. కలిసి ఉంటే కలదు సుఖమన్నట్లుగా బస్తీ అభివృద్ధి కొరకు పెద్దలంతా ఒకటయ్యారు. తమలో ఉన్న ఐకమత్యాన్ని చాటి చెప్పేలా సంక్రాంతి ముగ్గుల పోటీలను ఏర్పాటు చేసి బస్తీ పెద్దల సమక్షంలో బహుమతులను అందజేసి వారి గొప్పతనాన్ని చాటుకున్నారు. కంటోన్మెంట్ 4వ ward doctor BR Ambedkar development association ఆధ్వర్యంలో జనవరి 15న పికెట్లో సంక్రాంతి ముగ్గుల పోటీలను ఏర్పాటు చేశారు. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో పల్లెటూరును తలపించేలా సంక్రాంతి పండుగను నిర్వహించుకున్నారు. గతంలో రెండు అసోసియేషన్లు రెండు బస్తీలుగా విడిపోయి పోటాపోటీగా వేడుకలు నిర్వహిస్తుండేవారు. తాము ఐకమత్యాన్ని కోల్పోతున్నామన్న విషయాన్ని గ్రహించిన బస్తీ పెద్దలు ఒకటై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డెవలప్మెంట్గా ముందుకు సాగారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం రాత్రి బస్తీవాసులకు డెవలప్మెంట్ కమిటీ సభ్యులు బహుమతులను అందజేశారు. ఏ రాజకీయ నాయకుడి మద్దతు నిలవకుండా తమ బస్తీ అభివృద్ధికి తమ పెద్దలే ముందుండడం సంతోషంగా ఉందని బస్తీ యువత ఆనందాన్ని వ్యక్తం చేశారు. బస్తీ పెద్దలంతా ఘనంగా సత్కరించుకుని తమలో ఉన్న ఐకమత్యాన్ని చాటి చెప్పారు. కార్యక్రమంలో ఎంఎన్ శ్యామరావు, గంగారాం, సాయికుమార్, రాకేష్, నవీన్, జగదీష్, జోగుల భాస్కర్, చందు, అరవింద్, సురేష్, ప్రమోద్, నర్సింగ్ స్వరూప్లతో పాటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీఎస్ఎంసీ సభ్యురాలు డాక్టర్ ప్రతిభ పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ డివిజన్లో అభివృద్ధి పనులపై దృష్టి పెట్టారు. గత కొన్ని రోజులుగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఈస్ట్ మారేడుపల్లి స్ట్రీట్ నెంబర్ 9లో సీసీ రోడ్ పనులు ప్రారంభమయ్యాయి. శనివారం EE Sudarshan, DE Anjaneyulu, AE రవీంద్రతో కలిసి సీసీ రోడ్ పనులను పరిశీలించారు. డివిజన్ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పనులను వేగవంతంగా పూర్తి చేయాలని కొంతం దీపికా నరేష్ అధికారులకు సూచించారు.
Monda division regimental Bazar Manohar theatre వద్ద సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. గత కొన్ని రోజులుగా రోడ్డు ధ్వంసం కావడంతో స్థానికులు ఇబ్బందులకు గురయ్యారు. స్థానికంగా నెలకొన్న సమస్యను పలుసార్లు డివిజన్ నాయకులు జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో అధికారులు జీహెచ్ఎంసీ బడ్జెట్ను కేటాయించారు. శనివారం మనోహర్ థియేటర్ నుండి సెయింట్ మేరీ స్కూల్ వరకు జరుగుతున్న అభివృద్ధి పనులను జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం అధికారులు పరిశీలించారు. అధికారులతో కలిసి టీడీపీ సీనియర్ నాయకుడు గౌరీశంకర్ పనులు పరిశీలించారు. నిధులు కేటాయించి సీసీ రోడ్డు పనులు నిర్వహిస్తుండడం పట్ల గౌరీశంకర్ జీహెచ్ఎంసీ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ 5వ వార్డు బాలాజీ కాలనీ, కాకాగూడ తదితర ప్రాంతాల్లో వీధి దీపాలు మరమ్మతులకొచ్చాయి. కాంగ్రెస్ పార్టీ నాయకుడు గజ్వేల్ భరత్ దృష్టికి సంబంధిత సమస్యను స్థానికులు తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకెళ్లినట్లు గజ్వేల్ భరత్ తెలిపారు. దీంతో బోర్డు సిబ్బంది శనివారం బాలాజీ కాలనీ, కాకాగూడ తదితర ప్రాంతాల్లో వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను గజ్వేల్ భరత్ పరిశీలించారు.
5వ వార్డు మహాత్మా గాంధీ నగర్లో బోరు మరమ్మతుకొచ్చింది. స్థానిక బీఆర్ఎస్ నాయకులు పెద్దల నరసింహ దృష్టికి సంబంధిత సమస్యలు తీసుకెళ్లారు. బోర్డు అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో శనివారం బోర్డు సిబ్బంది బోరుకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పెద్దల నరసింహ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 7వ వార్డు గాంధీనగర్లో డ్రైనేజ్ సమస్య నెలకొంది. స్థానిక పరిసర ప్రాంతాల్లో దుర్గంధం వెదజల్లడంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు తేజ్పాల్ దృష్టికి సంబంధిత సమస్యను స్థానికులు తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల సహకారంతో డ్రైనేజ్ సమస్య పరిష్కారానికి కృషి చేయడం జరిగిందని తేజ్పాల్ తెలిపారు. శనివారం కంటోన్మెంట్ సిబ్బంది డ్రైనేజ్ మరమ్మతు పనులను నిర్వహించారు. కంటోన్మెంట్ 7వ వార్డు తిరుమలగిరి విలేజ్ లో పవర్ బోర్ మరమ్మతులకు వచ్చింది. స్థానికంగా నెలకొన్న సమస్యను బోర్డు మాజీ సభ్యుడు శ్యామ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. శనివారం బోర్డు సిబ్బంది బోరుకు మరమ్మతులు నిర్వహించారు. కంటోన్మెంట్ బోయినపల్లిలో కాలనీ వాసులు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ఏసీపీ రామలింగరాజు ప్రారంభించారు. బోయినపల్లి సీతారామపురం భారతీ ఎవెన్యూ కాలనీలో 10 సీసీ కెమెరాలను కాలనీ అసోసియేషన్ సభ్యులు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలు కాలనీలో ఏర్పాటు చేసుకోవడం ఎంతో సురక్షితమని, సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైన వీడియోలతో కేసుల ఛేదన సాధ్యమవుతుందంటూ ఏసీపీ రామలింగరాజు తెలిపారు. కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, సీఐ లక్ష్మీనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు. రైల్వే స్టేషన్ వద్ద 5 లక్షల విలువైన బంగారు ఆభరణాలు కలిగిన బ్యాగును ఓ మహిళ వాహనంలో మర్చిపోగా క్షేమంగా బ్యాగును కనిపెట్టి అందించాడొక కానిస్టేబుల్. అన్నపూర్ణ అనే మహిళ బ్యాగును ఆటోలో మర్చిపోయింది. విషయం తెలుసుకున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ ప్రభు ఆటోను సికింద్రాబాద్ డిలైట్ ప్రాంతం వద్ద కనిపెట్టడంతో పాటు క్షేమంగా బ్యాగును తీసి బాధితురాలికి అప్పచెప్పారు. బ్యాగులో 5 లక్షల విలువైన బంగారు ఆభరణాలుండగా బ్యాగును సురక్షితంగా అందించిన ట్రాఫిక్ కానిస్టేబుల్ కు బ్యాగు యజమాని అన్నపూర్ణ కృతజ్ఞతలు తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.